Young hero Pradeep Ranganathan alias Junior Dhanush ఇప్పుడు తెలుగింట ఎంత ఫేమస్ అయ్యాడో చెప్పాల్సిన పనిలేదు. తొలి సినిమా `Love Today`, ఇటీవల రిలీజ్ అయిన `Return of the Dragon` తో రెండు యూత్ఫుల్ విజయాలతో యువతలో క్రేజీగా హీరోగా మారిపోయాడు. భాషతో సంబంధం లేకుండా తెలుగు ఆడియన్స్ రంగనాథ్ని నెత్తిన పెట్టుకున్నారు. ఇకపై Junior Dhanush మంచి కంటెంట్ ఉన్న ఎలాంటి సినిమా చేసినా ఆదరణకు ఏమాత్రం దక్కదని, అంతకంతకు అతడి ఇమేజ్ రెంట్టిపు అవుతుంది. ఇప్పటికే ప్రదీప్ రంగనాథ్తో అగ్ర నిర్మాణ సంస్థ Maitree Movie Makers ఓ సినిమా కూడా నిర్మిస్తోన్న సంగతి తెలిసిందే. తెలుగు తమిళ్లో ఈ చిత్రాన్ని కీర్తీశ్వరన్ అనే కొత్త కుర్రాడు తెరకెక్కిస్తున్నాడు. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది చిత్రం. 30% షూటింగ్ కూడా పూర్తయింది. ఇందులో ప్రదీప్కి జంటగా ముగ్గురు భామలు నటిస్తున్నారుట. ఓ భామగా ఇప్పటికే Mamitha Baiju ఫైనల్ అయింది. మిగిలిన రెండు పాత్రల్లో Anu Emmanuel, Aishwarya Sharma ను ఎంపిక చేసినట్లు సమాచారం. మొత్తానికి ప్రదీప్ రంగనాథ్ మూడవ సినిమాల్లో రొమాంటికో బోయ్గానే కనిపిస్తాడని తెలుస్తోంది. తొలి సినిమాలో లెక్కలేనంత మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు. రెండవ చిత్రంలోనూ ఇద్దరితో రొమాన్స్ చేస్తాడు. మూడవ సినిమాలో ఏకంగా ముగ్గురు భామల్ని తీసుకొస్తున్నారు. రంగనాథ్ బాడీ లాంగ్వేజ్కి యూత్ఫుల్ స్టోరీలు సరిగ్గా సెట్ అవుతున్నాయి. నవతరం దర్శకులు కూడా అతడి ఇమేజ్ని బేస్ చేసుకునే స్టోరీలు సిద్ధం చేస్తున్నారు. తక్కువ పెట్టుబడిలో ఎక్కువ లాభాలు తెచ్చేవి కూడా ఈ తరహా కాన్సెప్ట్ లేదు. ఇలాంటి హీరోతో 5 కోట్ల బడ్జెట్లో సినిమా చుట్టేయొచ్చు. Love Today, డ్రాగన్ చిత్రాలు అలా చేసినవే. హిట్ అవ్వడంలో నిర్మాతలకు భారీ ఎత్తున లాభాలు వచ్చాయి. దీంతో మైత్రి నిర్మాతలు మరో ఆలోచన లేకుండా లాక్ చేసి ప్రాజెక్ట్ పట్టాలెక్కించారు.